Hello guys, welcome to our channel. మనమైతే వీడియోలు అయితే చాలా రోజులు పెట్టక లేట్ అయింది. సో ఎందుకంటే మన వీడియోలన్నీ ఒక్కొక్కరి సెల్లులో ఒక్కొక్కరు తీశారు అనమాట అంత పండగ రోజు. సో దానికోసం వీడియోలు అయితే లేట్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. అన్ని వీడియోలు తీసుకుని అయితే కలెక్ట్ చేసుకునే లేట్ అయింది ఎడిటింగ్ చేసేళ్ళకి. సో ఈరోజు అయితే మా స్ట్రీట్లో అయితే వెండి బిళ్ళ, నోట్ల మాల, లడ్డు మూడు కలిసి ఒకరే కొన్నారండి. సో మీ స్ట్రీట్లో ఎవరైనా ఇలా కొన్నారా? అయితే ఒకసారి మీరు కొన్నారా అని చెప్పాను కానీ ఎంత కొన్నారని మీరు చెప్పేసాను. సో మా స్ట్రీట్లో అయితే మొత్తానికి అయితే అమౌంట్ అయితే ఎంత కొన్నారంటే 1,15,000కి అయితే మొత్తం అన్నీ వాళ్ళే తీసుకున్నారు. సో పూజారి గారు అయితే వచ్చారు. వచ్చి వాళ్ళకి సన్మానం చేసి మెడలో ఉన్న స్వామివారి నోట్ల మాల, అలాగే స్వామివారి చేతిలో ఉన్న 7 రోజులు అయితే మా విగ్రహం పెట్టాము. పూజలు అయితే జరిగి లడ్డు అందుకు వెండి బిళ్ళ, స్వామివారి బొడ్డులో ఉన్న వెండి బిళ్ళ మూడు ఒకరే కొన్నారండి. మా ఇంటికి కావాలి, మా ఇంటికి రావాలని చాలాసేపు అయితే పోటీకి వచ్చారు వాళ్ళు. సో మిగతా వాళ్ళందరూ పోటీకి వచ్చిన వాళ్ళందరూ తగ్గారు. సో వీళ్ళైతే మాకు ఖచ్చితంగా కావాలని తీసుకున్నారు. వాళ్ళ ఇంటి వరకు అయితే మెరవనేందుకు స్టార్ట్ అయితే చేసి మేమైతే వాళ్ళ ఇంటి దగ్గర వరకు అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే బ్యాండ్ వాళ్ళు అయితే ఫుల్ రష్ అయితే ఉన్నారు. సో మేమైతే డీజే లేదని చాలా నిరాశగా ఉన్నాము. సో బ్యాండ్ వాళ్ళైతే మేము ఒక 10 మెంబర్స్ ఎక్స్ట్రా వస్తాము అని చెప్పేసి వాళ్ళైతే వచ్చేసారు. సో బ్యాండ్ వాళ్ళు అయితే మాకు ఇనాం ఇవ్వాలని ఇక్కడ కొన్న వారిని అయితే డిమాండ్ చేశారు. సో ఇచ్చేశారు వాళ్ళు కూడా. మెరవని అయితే కంప్లీట్ అయిపోయింది. సో అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము మేము. సో ఒకే ఇంటి వాళ్ళు ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను లడ్డు, వెండి బిళ్ళ, నోట్లమాల ఒకే ఇంటి వాళ్ళు కొనడం అయితే. సో ఇక్కడ లడ్డు అయితే ఎక్కువ వెయిట్ ఉంది, అందుకోసం అయితే మా కమిటీ మెంబర్లు అందరూ మంచిగా సాయం చేస్తున్నారు. ఇక్కడ నోట్లమాల 20 రూపాయల నోట్లమాల, అలాగే వెండి బిళ్ళ స్వామివారి బొడ్డులో ఉన్నది. సో ఒకే ఇంట్లో వాళ్ళైతే అందరూ తీసుకున్నారు. సో మేమైతే వాళ్ళ ఇంటి వరకు వచ్చి, సో ఇక్కడైతే మనం ఇది కంప్లీట్ అయిపోయింది ఈ కార్యక్రమం. ఇక అయితే నిమజ్జనానికి అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ ఇది వాళ్ళ ఇంటి దగ్గర వరకు దింపేశాము. సో మరిన్ని వీడియోస్ అయితే మేము ముందరికి వస్తాము. సో వినాయక చవితి ఫెస్టివల్ వీడియోస్ అయితే లేట్ అయ్యాయి. సో దాని తర్వాత మళ్ళీ మన పని వీడియోతో వస్తాను ఫ్రెండ్స్.